ఒక ఆయన అంటండి ఒక చోట నిలబడంట దేవుని యొక్క సువార్తను అందిస్తూ ఉన్నారంట ఇది యథార్థంగా జరిగిన విషయం అండి సువార్తను అందిస్తూ ఉంటే ఆయన నిజమైన దేవుడు కుష్ఠోగలు బాగు చేశాడు గుడ్డోళ్ళకు చూపించాడు కుంటోళ్ళు నడిపించాడు మోగోళ్ళకు మాటిచ్చాడు ఆయనే మార్గం ఆయనే సత్యం ఆయనే జీవం అని చెప్పంట దేవుని గురించి చెప్తా ఉంటే ఒక ఆవిడ పెద్ద పెద్ద అరుపులు అరుస్తూ దేవుడు లేడు ఏమీ లేదు అసలు దేవుడు లేనే లేడు దేవుడు లేడు లేడు అని చెప్పి ఓ గొంతు చించుకుని అరుస్తూ ఉందంటే ఆవిడ అలా అన్నా కానీ ఈయన మాత్రం నేను కన్నవాటిని విన్నవాటిని చెప్పకుండా ఉండలేను ఏసే రుచి ఏంటో నాకు తెలుసు ఆయన అనుభవించాను దేవుడు ఉన్నాడు ఆయన ఇప్పుడు మన మధ్య ఉన్నాడు అని చెప్పంట గట్టిగా ఆయన సువార్త అందిస్తూ ఉంటే ఈవిడు పరిగెత్తుకుంటూ వచ్చంట ఆయన దవడల మీద కొడుతున్న దేవుడు ఉంటే ఇప్పుడు నాకు చూపించు అందంట దేవుడు ఉంటే నాకు చూపించు అని అంటే దేవుడు ఉన్నాడు నువ్వు అడుగు ఆయన నీకు కనబడతాడని చెప్పి ఇంకా ఈవిడు గట్టిగా కొట్టడం మొదలు పెట్టింది కొట్టడం ఆపలా ఆయన సువార్త ఆపలే వాళ్ళ పాప చిన్న పాప పక్కనుందంటండి ఆ బిడ్డ గట్టిగా అరుస్తుందంట అమ్మా ఆ పాస్ట్గానే కొట్టకమ్మా అమ్మా ఆ సేవకుని కొట్టకమ్మా అని అరిచిందంటండి ఎప్పుడైతే అలా అరిచిందో ఈ తల్లి అంటండి ఆ సేవకుని కాళ్ళ మీద పడిపోయి గొళ్ళుమని ఏడవడం మొదలెట్టిందంటండి ఎందుకు ఏడుస్తుందో ఎవరికి అర్థం కదా ఎందుకు ఏడుస్తున్నామమ్మంటే గొళ్ళుమని ఏడ్చేస్తుందంట ఏడ్చినామంటుందంట అయ్యా దేవుడు లేడు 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 అని చెప్పి ఏ నోటితో అయితే అన్నానో అదే నోటితో ఎన్నిసార్లు చెప్తా ఉన్నాను దేవుడు నేటికి సజీవంగా ఉన్నాడు దేవుడు నేటికి సర్వశక్తివంతుడుగా ఉన్నాడు ఏం జరిగిందమ్మా అంటే ఆ తల్లి చెప్తా ఉంది కదా అయ్యా నా బిడ్డ పుట్టినప్పటి నుంచి మోగదయ్యా నా బిడ్డ పుట్టినప్పటి నుంచి మోగదయ్యా ఇదే ఫస్ట్ టైం నా బిడ్డ మాట్లాడుతూ ఉంది అంటే దేవుడు ఎక్కడే ఉన్నాడు దేవుడు ఎక్కడ ఉన్నాడు అంటే దేవుడు మన మధ్య ఉన్నాడు డౌన్లోడ్ చే